Sorakaya halwa అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ halwa చేసుకోవటానికి ఎక్కువ సమయం కూడా పట్టదు, రుచి కూడా చాలా బాగుంటుంది. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం సొరకాయను పైన శుభ్రంగా చెక్కి ఇలా లోపల తెల్లని భాగం ఉంటుంది కదా, గింజలతో కలిపి ఆ మొత్తాన్ని కూడా పూర్తిగా తీసేయాలి. నేను వచ్చేసి ఒక పెద్ద సొరకాయలో నుండి సగం ముక్క తీసుకుని ఈ halwa చేస్తున్నాను. మీరు వచ్చేసి sorakaya చిన్న సైజులో ఉండేది ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఈ సొరకాయను శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇంత సైజులో ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకోండి. ఈ sorakaya halwa వచ్చేసి మరీ లేతగా ఉండే కాయ కన్నా కాస్త గట్టిగా ఉండే కాయతో చేసుకుంటే రుచి బాగుంటుంది. ముక్కలు ఈ సైజులో కట్ చేసుకోవటం వలన తురుముకోవటానికి మనకు తేలిగ్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కలు మొత్తాన్ని కూడా తురుముకోవాలి. ఇలా ఈ sorakaya తురుము మొత్తాన్ని తీసుకుని ఒక ప్లేట్లోకి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పలుచగా పరుచుకోవాలి. తర్వాత దీనిపైన ఒక పావు స్పూన్ కన్నా కూడా తక్కువగానే సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసి ఈ సాల్ట్ తురుములో మొత్తం కలిసేలాగా ఒక ఆరు నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా sorakaya తురుములో సాల్ట్ వేసి కలపటం వలన ఈ sorakaya తురుములో నుండి నీరు ఎక్కువగా వస్తుంది. ఇలా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ sorakaya తురుమును కదపకుండా అలా పక్కన పెట్టేసి ఉంచేయండి. ఐదు నిమిషాల తర్వాత sorakaya తురుమును కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా చేత్తో గట్టిగా పిండి తీసుకోండి. ఇలా చేత్తో పిండుతూ sorakaya తురుములో నుండి నీరు మీరు ఎంతవరకు తీయగలుగుతారో అంతవరకు ఇలా గట్టిగా పిండి ఈ తురుమును ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలాగే మిగిలిన తురుమును మొత్తాన్ని కూడా పిండుతూ దీనిలో ఉన్న నీరు మొత్తాన్ని తీసేసి ఈ తురుమును ఒక గిన్నెలో తీసుకుని పెట్టుకోండి. వీడియోలో చూసినట్లయితే మనకు అరముక్క sorakaya తురుము నుండి ఇన్ని నీళ్ళైతే వచ్చాయి. ఈ నీళ్లు వృధాగా పారేయాల్సిన అవసరం లేదు. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిని ఇలా తాగేసేయచ్చు. మనం నీరు పిండేసిన ఈ sorakaya తురుమును ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యిలో జీడిపప్పు వేసుకుని వేయించుకోండి. మీరు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇలా జీడిపప్పును వేయించుకుని ఈ జీడిపప్పును తీసుకుని ఒక గిన్నెలోకి పెట్టేసుకోండి. జీడిపప్పు వేయించుకున్న ఇదే ప్యాన్లో మిగిలిన నెయ్యిలోకి మనం తురిమి పెట్టుకున్న sorakaya తురుమును దీనిలోకి వేసేసుకోవాలి. ఈ sorakaya తురుమును వేసుకుని స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ sorakaya తురుము నేతిలో ఇలా వేయించుకోవాలి. ఇలా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. ఇలా నెయ్యిలో sorakaya తురుమును వేయించటం వలన ఈ తురుములో ఇంకాస్త నీరేమైనా ఉంటే అది కూడా ఆవిరైపోతుంది. అలాగే halwa రుచి కూడా బాగుంటుంది. ఈ తురుము కాస్త పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది. ఇలా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత దీనిలోకి పాలను వేసుకోవాలి. పాలు వేసుకోవటానికి కొలతలాగా కాకుండా sorakaya తురుము మునిగేంత వరకు పాలను వేసుకోవాలి. నేను కాచి చల్లార్చిన పాలను మీగడతో కలిపి వేసుకుంటున్నాను. మీరు పచ్చి పాలను కూడా వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్లుగా sorakaya తురుము వచ్చేసి మనకు మూడు వంతుల వరకు మునిగేలాగా పాలను వేసుకోవాలి. ఇలా వేసుకుని స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఉడికించుకోవాలి. పాలు మరిగేటప్పుడు మనం మధ్యలో కలుపుకోకుండా ఉంటే పాలు మీగడ కట్టేస్తూ ఉంటుంది. అందుకనే మీరు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనం వేసుకున్న పాలు మొత్తం కూడా ఎగిరి దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. వేసుకున్న పాలు దాదాపుగా ఎగిరిపోయేటప్పుడు దీన్ని మరొకసారి ఇలా కలుపుకుని అప్పుడు దీనిలోకి రుచికి తగినంత పంచదారను వేసుకోవాలి. దీనిలోకి పంచదార కాస్త తక్కువగానే పడుతుందండి. నేను ఆరు స్పూన్ల పంచదారను వేస్తున్నానండి. మీరు కావాలంటే ఇంకాస్త పెంచి కూడా వేసుకోవచ్చు. పావు కప్పు పంచదార వేసుకుంటే రుచికి మనకు సరిపోతుంది. ఇలా పంచదార వేసుకుని మరొకసారి ఈ మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోండి. పంచదార వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మరొకసారి నీళ్ళు అనేది వస్తాయి. ఈ నీళ్లు మొత్తం ఎగిరిపోయి దగ్గర పడేంత వరకు కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. పంచదార నుండి వచ్చిన నీళ్లు దాదాపుగా ఎగిరిపోయే ముందు దీనిలోకి కొద్దిగా యాలకుల పొడి వేసి మరొకసారి కలుపుకోండి. అలాగే ఒకటి లేదా రెండు స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోండి. ఇలా ఆఖరిలో నెయ్యి వేయటం వలన దీని రుచి చాలా బాగుంటుంది. ఆఖరిగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులను కూడా దీనిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని మరొక అర నిమిషం పాటు దీన్ని ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే sorakaya halwa మనకు తయారైపోతుంది. ఇలా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సులభంగా ఎంతో రుచిగా ఉండే sorakaya halwaను మనం తయారు చేసుకోవచ్చు. ఈ sorakaya halwa చేసుకోవటానికి మనకు ఎక్కువ సమయం కూడా పట్టదండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. దీని రుచి మరింత పెరగాలంటే దీనిలోకి కొద్దిగా కోవాను కూడా వేసుకోవచ్చు. మరి ఈ వీడియోలో చెప్పిన sorakaya halwa తయారీ విధానం మీకు నచ్చిందా? అయితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thank you for watching.